ఒక ఆవిడ అయితే వచ్చిందనమాట. వచ్చి సత్యతో అంటుందన్నమాట, నామినేషన్ కోసం మీరు సైన్ చేయడానికి అండ్ మీకు సపోర్ట్ చేయడానికి ఎవరూ రావడం లేదు కదా, మహాదేవయ్యకి భయపడి మేము ఆరుగురం కలిసి వచ్చాము, మీకు సపోర్ట్ చేద్దాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న సత్య ఏమో చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట. ఏంటి నా కోసం నాకు సపోర్ట్ చేయడానికి వస్తున్నారా అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న ఆవిడ చెప్పేసరికి అయితే సత్యలో ముఖం అయితే చాలా కలకలలాడిపోతూ ఉంటుందన్నమాట. నాకు సపోర్ట్ చేయడానికి ఆరుగురు వస్తున్నారంటే చాలా ఆనందంగా ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటుంది సత్య. ఆ మాటలు విన్న మహాదేవయ్యకి అయితే చాలా కోపం వస్తుందన్నమాట. కోపం వచ్చి సత్య అయితే క్రిష్ అయితే ఆ మాటలు విని సత్యకి కూడా సపోర్ట్ వస్తుందని చెప్పేసి అనుకుంటున్నాడు అనమాట. మహాదేవయ్య వాళ్ళ కొడుకు రుద్రని అయితే పిలిచి ఆ ఓల్డేజ్ హోమ్లో వాళ్ళని ఆరుగురిని కూడా ఎక్కడ కనిపించకుండా చెయ్యు, వాళ్ళు సత్యకి సపోర్ట్ చేయకుండా చేయనంటే రుద్ర ఏమో చెప్తున్నాడు అనమాట. ఆరుగురిని అసలు ఈ ఊరు విడిచి వెళ్ళిపోమంటాను, వేసేస్తాను, ఎవరు ఎవరు కూడా సత్యని సపోర్ట్ చేయడానికి రాకుండా చేస్తానని చెప్పేసి అయితే అంటున్నారనమాట. If you like this video please like, share, subscribe friends.